అహమిత్యేవ విభావయే, ఎందుకు అక్కడ భవానీ ఎందుకు పెట్టాలి? అహమిత్యే విభావయే భవాని అన్నప్పుడే తత్పదార్థ స్వరూపం సత్పదార్థమే భవానీ. ఆ భవానీ అనగానే అహమస్మి అయిపోయో. అది భవానీ అనేటప్పుడు పరబ్రహ్మమని ఎంత అర్థమున్నదో ఆ పరబ్రహ్మము అహమునకు భిన్నము కాదు, అహముగా స్ఫురిస్తున్నది అదే. నవీనార్కభ్రాజన్ మణికనక భూషా పరికరై పృతాంగీ సారంగీ రుచిత నయనాంగీకృత శివా తటిత్పీతా పీతాంబర లలిత మంజీర సుభగా మమాపర్ణ పూర్ణ నిరవధి సుఖైరస్తు సుముఖీ. నిజానికి పరబ్రహ్మ పదములన్నీ ఇక్కడ చూపిస్తున్నాడండి. పరబ్రహ్మముకి ఏ శబ్దాలు ఉంటాయో అవన్నీ అమ్మవారివే. అమ్మవారే పరబ్రహ్మం కదా, ఇంకోటి ఏమున్నది? అందుకే పరబ్రహ్మ స్వరూపిణి చదువుకుంటున్నాం కదా అమ్మవారిది. నవీనార్కభ్రాజన్ మణికనక భూషా పరికరై, అమ్మవారు ఎలాంటి మణిమయమైన అలంకారాలు ధరించారయ్యా అంటే నవీన అర్కభ్రాజన్. నవీన అంటే అప్పుడే ఉదయించినటువంటి అర్కభ్రాజత్, సూర్యుని వలె మెరిసిపోతున్న మణిమయమైన స్వర్ణాభరణములు ధరించిందిట. అంటే స్వర్ణాభరణాలు ధరించారు. ఆ స్వర్ణాభరణాల్లో మణులు తాపారు, రత్నాలు. ఆ రత్నాలు ఎలా ప్రకాశిస్తున్నాయి? ఉదయించిన సూర్యుని వంటి ప్రకాశము. అంటే కెంపులండి, ఇంకోటి ఏమున్నాయి? ఆ కెంపుల కాంతులుట. అవి తాపిన బంగారు ఆభరణాలు. అందుకే స్వర్ణకాంతులు ఉన్నాయి హిరణ్యవర్ణం అన్నట్లుగా. దానిలో తాపినవన్నీ కూడా ఆ ఎర్రరత్నాలే. అమ్మవారికి అన్నీ ఆ ఎర్రరత్నాలే తాపి ఉన్నాయి మొత్తం కూడా. ఈ చెప్పడంలో సర్వారుణ అనే శబ్దాన్ని ధ్వనింపజేస్తున్నారు. ఆవిడ అరుణ, ఆవిడ ధరించిన ఆభరణములన్నీ అరుణమే. అందుకే జ్వలత్కోటి బాలార్క భాసారుణాంగీ అని భవానీ భుజంగ ప్రయాతంలో చెప్పిన మాట ఇక్కడ మరొకసారి స్పష్టమవుతుంది కదా. ఆవిడ ఆభరణములు అరుణములే, ఆవిడ యొక్క శరీరవర్ణము అరుణమే. అందుకే సర్వారుణ. ఆఖరిగా ఆవిడ కట్టిన వస్త్రం కూడా అరుణమే కదా. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి. ఆ సర్వారుణ అనే భావం మనలో నిలపడానికి నవీనర్కభ్రాజన్మణికనక భూషా పరికరై. అంతేకాదు, అమ్మవారి యొక్క మంత్రాన్ని చెప్పేటువంటి అరుణోపనిషత్తు ఒకటి ఉన్నదండి. అందులో విశేషమైనవి అమ్మవారి శ్రీ విద్యా మంత్రం అంతా అక్కడ కనబడతాయి అరుణోపనిషత్తులు. ఆ అరుణోపనిషత్తుని ఎందుకు చెప్పారు? భానుమండల మధ్యస్థ అయిన తల్లి ఆవిడ. అది దీని అందున్న అందం. అంతే కదా. అలాంటి పరికరై, భూషా పరికరై అంటే అలంకరణ సామగ్రితో పృతాంగి, అలంకృతమైన శరీరము కలది. సారంగీ రుచిత నయన, ఆవిడ యొక్క నేత్రములు ఎలా ఉన్నాయంటే సారంగీ రుచిత నయన. సారంగి అంటే ఆడలేడి అని అర్థం అండి. ఆడలేడి వంటి కళ్ళు అంటే స్త్రీ యొక్క అందమైన నేత్రముల్ని హరిణాక్షి అని సంబోధించడం ఉంది కదా, అలాంటి సారంగి. ఇది గొప్ప మాట చెప్పారండి. సారంగి మాటకు మరొక అర్థం ఏంటంటే సారగ్రాహి, సారముల్ని గ్రహించేదిట. అది గొప్ప విషయం. అంటే అవతలవాడు నమస్కారం చేశాడు, కానీ వాడి యొక్క సారమైన భక్తిని ఆవిడ గ్రహిస్తుందిట.
తదహం భక్త్యుపూర్తం అశ్నామి ప్రయతాత్మనః అన్నట్లుగా సాధనకి సారం భక్తేనండి, వస్తువులు కావు. అది సారం. అందు అవతలవాడు నమస్కరించినప్పుడు వాడు హృదయం ఏమిటో గ్రహించే తల్లి. జీవికి సారం వాడు హృదయం. అంతేగాని ఎదురుగా ఎన్ని మొహమాటపు నవ్వులు నవ్వి చాలా గొప్పవారండి మీరు అని బయటకు నవ్వుతూ మాట్లాడుతూ లోపల తిట్టుకుంటూ ఉంటే మనం మాత్రం బయట మాట చూసి భలే అభిమానం వాడికి నాపైన అనుకుంటాం. సారం తెలుసుకోవడం మనకు చేత కాదు. సారం ఆవిడ దగ్గర తెలుసు. ఆవిడ దగ్గర నువ్వేం దాచలేవు, నటించలేవు. ఎందుకంటే మనిషికి సారం మనస్సు, అవునా లేదండి? ఎన్ని వేషాలు వేసినా వాడి మనస్సే ప్రధానం. ఆ మనస్సు మనం కప్పిపుచ్చుతాం, ఆవిడ దగ్గర కప్పిపుచ్చలేవు. ఆవిడ తన కళ్ళతో కనిపెట్టేస్తుంది. అసలు కనిపెట్టే కళ్ళు ఆవిడవే, అసలు కనిపెట్టుట్లోనే కళ్ళు ఉన్నాయి. అందుకే ఆవిడ సారంగీ రుచిత నయనాం అన్న మాట, సారంగీ రుచిత నయన అనే శబ్దంలో ఇంత గొప్ప విశేషం ఉంది. కేవలం లేడి లాంటి కళ్ళు కలది అనేది కాదు. ఎందుకంటే వీటిని గమనించేటప్పుడు దేవతా విషయంలో కేవల బాహ్య సౌందర్య దృష్టి మాత్రమే చాలదండి. సారంగీ రుచితనయత అంటే లేడి వంటి కన్నులు కలది అని చెప్తే బాగుందండి, చాలదు. సారమును గ్రహించే నేత్రములు, అంత లోకాన్నంతటి కనిపెట్టే కళ్ళ తల్లి.